Hi, this Viraj. Welcome to FinViraj dot com. లైఫ్లో ప్రతి ఒక్కరికి కూడా గోల్ అనేది ఉంటుందండి. ఇల్లు కట్టుకోవాలని, కారు కొనుక్కోవాలని, పిల్లలకి మంచి చదువు ఇవ్వాలని, లేదా పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ పెళ్ళిళ్ళు మంచిగా చెయ్యాలని. సో ఇలా ప్రతి ఒక్కరికి లైఫ్లో గోల్ ఉంటుంది. ఆ గోల్కి మీకు ఎంత క్యాపిటల్ కావాలి, అసలు మీరు ఆ గోల్ని అచీవ్ అవ్వాలి అంటే మీకు మంత్లీ మంత్లీ ఎంత సేవ్ చేస్తే మీరు ఎన్ని సంవత్సరాల్లో ఆ గోల్ని రీచ్ అవ్వగలరు అని ఎప్పుడైనా క్యాలిక్యులేట్ చేసుకున్నారా అండి? ఈ రోజు దాని గురించే మాట్లాడుకుందాం. So first of all Finviraj dot com వెబ్సైట్లోకి వెళ్ళండి. అందులో మీకు ఇక్కడ క్యాలిక్యులేటర్స్ అని కనబడుతుంది చూడండి, our courses, learning and calculators. So calculators మీద క్లిక్ చేస్తే గోల్ క్యాలిక్యులేటర్ అని ఒకటి ఉంది చూసారా. సో ఈ గోల్ క్యాలిక్యులేటర్ మీద క్లిక్ చేస్తే మీ గోల్ ఏంటి, మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా, కారు కొనుక్కోవాలనుకుంటున్నారా, పిల్లల చదువులా, వెడ్డింగా, వెకేషనా, లేదంటే ఇంకా ఏవైనా అదర్ గోల్స్ ఉన్నాయా మీకు, వీటిని క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఇన్ని సంవత్సరాల్లో నేను నా గోల్ని అచీవ్ అవ్వాలంటే మంత్లీ మంత్లీ నేను ఎంత సేవ్ చెయ్యాలి అనేది మీరు ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. It's a beautiful calculator అండి, నిజంగా ఎక్స్ట్రాడినరీ టూల్ అన్నమాట ఇది ఫిన్విరాజ్ డాట్ కామ్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేను ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ చూపిస్తాను అండ్ సిప్ క్యాలిక్యులేటర్లోకి కూడా తీసుకువెళ్ళి, ఇందులోకి కూడా తీసుకువెళ్ళి దీన్ని ఎలా అచీవ్ చేయొచ్చు, స్టెప్అప్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్కస్ చేస్తాను. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి శ్రద్ధగా వినండి. ఓకే, సో ఏదో చెప్తున్నారని వెళ్ళిపోవద్దు. ప్రతి ఒక్కరికి లైఫ్లో గోల్ ఉండాలి. గోల్ లేకుండా మనిషి బ్రతకడం చాలా కష్టం అండి. ప్రతి మనిషికి ఒక గోల్ ఉండాలి. సో ఆ గోల్ని అచీవ్ చేయడానికి మనం ఏం చేయాలి, మనం ఎంత సేవ్ చేయాలి మంత్లీ మంత్లీ, ఇది మీకు ఈ వీడియోతో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుందండి జీవితం మీద. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి గురించి చూద్దాం. ఫస్ట్ ఇల్లు అండ్ కారు రెండు ఎగ్జాంపుల్స్ చూద్దాము. సో ఫస్ట్ ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాం. సో హైదరాబాద్లో అయితే యాక్చువల్గా వన్ వన్ సిఆర్ వరకు ఉందండి. బట్ మనం నార్మల్ సినారియో ఒక సిక్స్టీ టు సెవెంటీ ల్యాక్స్ చూద్దాం. సో ఆన్ ఆన్ యావరేజ్ నేను సిక్స్టీ ల్యాక్స్ తీస్ తీసుకున్నానండి. సో సిక్స్టీ ల్యాక్ పెట్టి నేను ఒక ఇల్లు కొనాలి అనుకుంటున్నాను. ఒక అరవై లక్షలు పెట్టి ఇల్లు కొనాలనుకుంటున్నాను. ఎన్ని సంవత్సరాల్లో? ఇక్కడి నుంచి ఒక టెన్ ఇయర్స్లో కొనాలనుకుంటున్నాను. సో టెన్ ఇయర్స్లో కొనాలనుకుంటున్నాను. సో ఎక్స్పెక్టెడ్ రిటర్న్, నేను సేవ్ చేసే మ్యూచువల్ ఫండ్ కానీ స్టాక్ కానీ నాకు ఎంత రిటర్న్ ఇస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటే ట్వెల్వ్ పర్సెంట్ అంటే ఒక రూపాయి వడ్డీ అండి. యాక్చువల్గా మీకు వన్ రూపీ ఇంట్రెస్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు. So market on on average మీరు మంచి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే twenty five to thirty percent R O I ఇచ్చినవి కూడా ఉన్నాయి. అలా అని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేయకూడదండి, ఎందుకంటే మార్కెట్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఒక సిక్స్ మంత్స్ మంచి రైజ్లో ఉంటే సిక్స్ మంత్స్ ఫాల్లో కూడా ఉంటుంది. సో మనం చేసేది సిప్ కాబట్టి యావరేజ్ అవుతుంది, నో ప్రాబ్లం. బట్ మనం ఇక్కడ హైయెస్ట్ రిటర్న్ అనేది తీసుకోవద్దు. ఎవరు కూడా నేను thirty percent twenty five percent అలా తీసుకోవద్దండి. కొంతమంది థర్టీ అంటారు, కొంతమంది ట్వంటీ ఫైవ్ అంటారు, అలా వద్దు. ఆన్ ఆన్ యావరేజ్ నేను ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకుంటున్నాను. కొంచెం అగ్రెసివ్గా వెళ్తాను అంటే ఎయిటీన్ వరకు తీసుకోవచ్చండి, ఎయిటీన్ వరకు కూడా ఓకే. బట్ నేను ఇక్కడ లోయెస్ట్ కేసు తీసుకుంటున్నాను. ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చే మ్యూచువల్ ఫండ్లోనే నేను ఇన్వెస్ట్ చేశాను అనుకోండి టెన్ ఇయర్స్ పాటు.
ఇక్కడ నేను ఇన్ఫ్లేషన్ అనేది నేను చెక్ చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అరవై లక్షలు కావాలి, అది కూడా పది పది సంవత్సరాల్లో కావాలి. నేను ఫిఫ్టీన్ పర్సెంట్ ఆర్ఓఐ వచ్చే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తాను. మంత్లీ మంత్లీ నేను ఎంత సేవ్ చేయాలి అంటే ఇక్కడ లెక్కించండి ఉంది కదా, దీని మీద క్లిక్ చేసామనుకోండి, నేను monthly twenty one thousand save చేయాలి. Monthly twenty one thousand eight hundred save చేస్తే నాకు సిక్స్టీ ల్యాక్స్ టెన్ ఇయర్స్లో వస్తాయి. ఇందులో ఒక బ్యూటీ ఆలోచించారా మీరు? మీరు ఈ టెన్ ఇయర్స్లో పెట్టుబడి ఎంతో తెలుసా అండి? టోటల్ ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టింది కేవలం ట్వంటీ సిక్స్ ల్యాక్సే. చూడండి ఇక్కడ మీరు పెట్టిన టోటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది ట్వంటీ సిక్స్ ల్యాక్స్. బట్ మీరు ten years monthly monthly S I P చేస్తూ వెళ్ళారు కదా, మీకు వచ్చిన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ అనేది ముప్పై మూడు లక్షలు. అంటే మీరు పెట్టింది ఇరవై ఆరు లక్షలే, మీకు వచ్చిన వడ్డీ ముప్పై మూడు లక్షలు. సో టెన్ ఇయర్స్లో సిక్స్టీ ల్యాక్స్ మీరు అచీవ్ చేయగలుగుతున్నారు. It's extraordinary return అండి. సార్ నిజంగా వస్తుందా అండి? Monthly twenty one thousand eight hundred నేను పే చేస్తే నిజంగా ఈ సిక్స్టీ ల్యాక్స్ అనేది వస్తుందా? ఒకసారి సిప్ క్యాలిక్యులేటర్లోకి కూడా వెళ్దాం. మళ్ళీ ఫిన్విరాజ్ డాట్ కామ్లోకి వెళ్ళాను. ఇక్కడ క్యాలిక్యులేటర్స్లో ఫస్ట్ చూడండి, సిప్ ఎస్ఐపి క్యాలిక్యులేటర్. సో నేను ఇంకొక ట్యాబ్లో ఓపెన్ చేసుకున్నాను. సో సిప్ క్యాలిక్యులేటర్లోకి వెళ్ళాను. సిప్ క్యాలిక్యులేటర్లోకి వెళ్ళి ఇక్కడ ఎంత ఉందండి మంత్లీ నేను ఎంత సేవ్ చేయాలి? Twenty one thousand eight hundred కదండి. సో నేను monthly monthly twenty one thousand eight hundred నేను ఇన్వెస్ట్ చేస్తాను. ఎక్స్పెక్టెడ్ రిటర్న్ ఎంత పెట్టానండి ఇక్కడ నేను ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టాను, గుర్తుంది కదా మీకు. ఎక్స్పెక్టెడ్ రిటర్న్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టాను. సో ఇక్కడ నేను ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్పెక్టెడ్ రిటర్న్ పెట్టాను. ఎంత ఎంతకాలం నాకు టెన్ ఇయర్స్లో కావాలి, అవునా అండి? టెన్ ఇయర్స్ కదా, పది సంవత్సరాలు. సో టెన్ ఇయర్స్లో నేను క్యాలిక్యులేట్ చేస్తున్నాను. సో లెక్కించండి అని కొట్టామనుకోండి క్యాలిక్యులేట్, మీకు ఇక్కడ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు ఉంటాయండి, మీరు ఎందులో అయినా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, మీకు తెలుగు అర్థం కాకపోతే ఇంగ్లీష్లో పెట్టుకోవచ్చు, లేదా తెలుగులో కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా. సో ఓవరాల్గా నేను టెన్ ఇయర్స్ పాటు twenty one thousand eight hundred నేను మంత్లీ మంత్లీ సేవ్ చేసుకుంటూ వెళితే నాకు వచ్చిన రిటర్న్ చూసారా, మెచ్యూరిటీ అమౌంట్ ఎంత అండి? సిక్స్టీ ల్యాక్స్. ఇక్కడ నా పాకెట్లోంచి నేను పెట్టింది ఎంత? ట్వంటీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే. బట్ మార్కెట్ నాకు ఇచ్చిన వడ్డీ ఎస్టిమేటెడ్ రిటర్న్స్ ముప్పై నాలుగు లక్షలండి. ఎస్టిమేటెడ్ రిటర్న్స్ ముప్పై నాలుగు లక్షలు, మనం పెట్టింది ట్వంటీ సిక్స్ ల్యాక్స్. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. సో మీరు అనుకోవచ్చు, సార్ నిజంగా మంత్లీ మంత్లీ ఇరవై ఒక్క వెయ్యి అంటే చాలా ఎక్కువ కదండి, నేను దాయలేను సార్, నా నా శాలరీయే ఇరవై వేలు ముప్పై వేలు సార్, మంత్లీ మంత్లీ ఇరవై వేలు నేను ఎక్కడ దాయగలను సార్ అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. వాళ్ళ గురించి కూడా చెప్తాను, you don't worry about it. Okay, home loan అనేటప్పటికీ చాలా ఎక్కువ ఉంది సార్, అటువంటప్పుడు మీరు సో ఎన్ని సంవత్సరాల్లో అచీవ్ చేయాలి అనేది మీరు ఇక్కడ టెన్ ఇయర్స్ కాకుండా ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టుకోండి. సో ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టుకోండి, క్యాలిక్యులేట్ చేశారనుకోండి మీకు ఎయిట్ థౌజండే. చూసారా, నేను ఇక్కడ పర్సంటేజ్ మార్చలేదు, ట్వంటీ వన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్కి వచ్చింది ఇది. ఎక్కడ ట్వంటీ వన్ థౌసండ్, ఫస్ట్ ఇందాక twenty one thousand eight hundred అవునా అండి? బట్ నేను ఎప్పుడైతే ఒక ఫైవ్ ఇయర్స్ పెంచానో, ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టానో, ఇక్కడ ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్కి వచ్చింది.
ఇక్కడ మీరు చూస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి, నేను ఇన్వెస్ట్ చేసిన టోటల్ ఎంత అండి? పదహారు లక్షలు. మార్కెట్ నాకు ఇచ్చిన వడ్డీ ఎంత? నలభై మూడు లక్షలు. చూసారా, పదహారు లక్షలు నా టోటల్ ఇన్వెస్ట్మెంట్. అంటే నేను మంత్లీ మంత్లీ ఎనిమిది వేల తొమ్మిది వందలు చొప్పున కడితే నేను ఈ పదిహేను సంవత్సరాల్లో నేను కట్టింది కేవలం పదహారు లక్షలు మాత్రమే. మార్కెట్ నాకు ఇచ్చిన రిటర్న్ అంటే వడ్డీ నలభై మూడు లక్షలు. ఓవరాల్గా మీరు సిక్స్టీ ల్యాక్స్ అనేది అచీవ్ అవుతారు. ఇందులో కూడా ఒక చిన్న అబ్జర్వేషన్ ఏంటంటే, సార్ ఇప్పుడంటే అరవై లక్షలు ఓకేనండి, బట్ పదిహేను సంవత్సరాల తర్వాత నిజంగా ఈ అరవై లక్షలకి ఇల్లు వస్తుందా, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది కదా సార్ అనుకుంటే ఇక్కడ ఇన్ఫ్లేషన్ కూడా కన్సిడర్ చేయండి అని ఇక్కడ ఒక ఇక్కడ ఒకటి ఉంది చూసారా. సో దీన్ని ఎనేబుల్ చేశారనుకోండి, యాన్యువల్ ఇన్ఫ్లేషన్ రేటు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు? ఇది సిక్స్ పర్సెంట్ ఉంది. యాక్చువల్గా యాజ్ పర్ the government లెక్కల ప్రకారం అయితే నేను తీసుకోనండి, నేనైతే త్రీ పర్సెంట్ తీసుకుంటాను yearly. It's more than enough for me. నేనైతే అలాగే క్యాలిక్యులేట్ చేసుకుంటాను. సో మీరు ఎంత ఇచ్చుకుంటారు ఇన్ఫ్లేషన్ అనేది అంటే ద్రవ్యోల్బణం అండి. So as per the government లెక్కల ప్రకారం ఎంత ఉంది అండ్ నిజంగా అంత వాల్యూ తగ్గిపోతుందా? ఇప్పుడు వంద రూపాయలకి ప్రతి సంవత్సరం ఆరు రూపాయల వాల్యూ తగ్గిపోతుందా వందలో? ఇప్పుడు వంద రూపాయలు ఉంటే నెక్స్ట్ ఇయర్కి అది తొంభై నాలుగు రూపాయలు అవుతుందా? I don't think so అండి. నేనైతే అలా అనుకోవట్లేదు, నేను అంత అనుకోను కూడా. యాక్చువల్గా అయితే నేను త్రీ రూపీస్ తీసుకుంటున్నాను, నేను త్రీ పర్సెంట్ తీసుకుంటున్నాను. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇప్పుడు దీంట్లో ఆర్గ్యుమెంట్స్ వద్దు. సో ఉంది కదా గవర్నమెంట్ అంత తెలియకుండా చేస్తుంది ఇలా ఏమొద్దు. ఒకవేళ మీరు పెట్టుకోవాలనుకుంటే ఫైవ్ పెట్టుకోండి, సిక్స్ పెట్టుకోండి, మీరు టెన్ కూడా పెట్టుకోండి ఇన్ఫ్లేషన్ రేట్, మీ మీ ఇష్టం అది. ఓకే, సో నేను ఇక్కడ త్రీ పర్సెంట్ పెట్టి మళ్ళీ లెక్కించండి, మళ్ళీ క్యాలిక్యులేట్ చేయండి అని పెట్టాను. సో ఇక్కడ చూసారా, ఇన్ఫ్లేషన్ని కూడా ఇది క్యాలిక్యులేట్ చేసింది. పదిహేను సంవత్సరాలకి త్రీ పర్సెంట్ యాన్యువల్ రేట్ చొప్పున క్యాలిక్యులేట్ చేస్తూ పదిహేను సంవత్సరాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ, ఇది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుందండి. ఇది ఒకసారి ట్వంటీ రావచ్చు, ఒక్కొక్కసారి టెన్ రావచ్చు, ఒక్కొక్కసారి ఎయిట్ రావచ్చు, ఒక్కొక్కసారి థర్టీ కూడా రావచ్చు. ఎక్స్పెక్టెడ్ రిటర్న్ అనేది కొంచెం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. నేను ఆన్ ఆన్ యావరేజ్ ఫిఫ్టీన్ పెట్టుకున్నాను, బట్ మీరు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ రిటర్న్స్ అంటున్నారు కాబట్టి మోర్ దాన్ దిసే ఉంటుందండి. యాక్చువల్గా అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువే ఉంటుంది కన్ఫర్మ్. ఓకే, సో ఇన్ఫ్లేషన్ కూడా క్యాలిక్యులేట్ చేసి నేను క్యాలిక్యులేట్ చేస్తే మంత్లీ నేను కట్టవలసింది పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు కదండి. సో ఓవరాల్గా నేను ఇన్వెస్ట్మెంట్ చేసింది ఎంతండి? ఇరవై ఐదు లక్షలు. నాకు వచ్చిన రిటర్న్ అనేది అరవై ఎనిమిది లక్షలు. టోటల్ అమౌంట్ సేవ్డ్ తొంభై మూడు లక్షలు. ఎందుకని ఇక్కడ చూసారా మీరు, ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ గోల్ మీకు ఇప్పుడు కావాల్సిందే అరవై లక్షలు, బట్ పదిహేను సంవత్సరాల తర్వాత త్రీ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ చొప్పున క్యాలిక్యులేట్ చేస్తే అది పదిహేను సంవత్సరాల తర్వాత తొంభై మూడు లక్షలు పెడితే గానీ మీకు ఆ ఇల్లు రాదు అని చెప్తుంది. నేను త్రీ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ తీసుకున్నాను, మీరు ఇక్కడ ఫైవ్ పర్సెంట్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఓకే, ఒకవేళ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే మీరు కట్టవలసిన మంత్లీ సిప్ అనేది పెరిగిపోతుంది. సార్ అంతా బాగానే ఉంది సార్, ఇక్కడ ఇన్ఫ్లేషన్ తీసుకున్నాను, నేను పదిహేను సంవత్సరాలు గోల్ పెట్టుకున్నాను, సిక్స్టీ ల్యాక్స్కి పెట్టి ఇల్లు కొందాం అనుకుంటున్నాను, ఎక్స్పెక్టెడ్ యాన్యువల్ రేట్ కూడా నేను ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టుకున్నాను, ఇన్ఫ్లేషన్ కూడా కన్సిడరేషన్లోకి తీసుకున్నాను. మంత్లీ మంత్లీ పదమూడు వేల తొమ్మిది వందలు కడితే పదిహేను సంవత్సరాలకి నాకు తొంభై వస్తుంది అంటున్నారు కదా సార్, ఒకసారి చూద్దామండి అవుతుందా అవ్వదా. ఇందులో ఒక చిన్న టెక్నిక్ చెప్తాను చూడండి. మీకు పదమూడు వేల తొమ్మిది వందలు కదండి, సో పద్నాలుగు వేలు రౌండ్ ఫిగర్ నేను పద్నాలుగు వేలు చేస్తున్నాను. సో ఫోర్టీన్ థౌసండ్ నేను మంత్లీ మంత్లీ కడతాను. సో ఎక్స్పెక్టెడ్ యాన్యువల్ రిటర్న్ వచ్చి fifteen percent, investment period fifteen years కదండి. నార్మల్గా క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వచ్చిందండి నాకు తొంభై నాలుగు లక్షలు వచ్చేసింది కదా. ఇక్కడ ఏదైతే నాకు చూపించిందో అది ఇక్కడ వచ్చేసింది. బట్ నేను ఏం చేస్తాను, నాకు మంత్లీ మంత్లీ నేను ఫోర్టీన్ థౌజండే కాదు, నేను కొంచెం పెంచుదాం అనుకుంటున్నాను. అంటే ఎప్పుడు ఒకేలా ఉండదుగా జీతం, పదిహేను సంవత్సరాల పాటు మీరు అదే జీతానికి పనిచేస్తారా? ఇయర్లీ ఇయర్లీ పెరుగుతుందిగా, లేదా ఏదైనా బిజినెస్ చేస్తారు, లేదా వేరే అదర్ ఇన్కమ్ రావచ్చు, ఏదో ఒకటి మీకు యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కదా. అటువంటప్పుడు ఏంటంటే ఈ సిప్ క్యాలిక్యులేటర్లో, ఈ ఇన్వెస్ట్మెంట్ క్యాలిక్యులేటర్ ఏదైతే ఉందో సిప్ క్యాలిక్యులేటర్, సిప్ క్యాలిక్యులేటర్లో మీకు ఎనేబుల్ స్టెప్ అప్ అని ఉంది చూసారా. సో ఈ స్టెప్ అప్ని ఎనేబుల్ చేస్తే ప్రతి సంవత్సరం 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 మీరు ఎంత పెంచాలనుకుంటున్నారు. సపోజ్ నేను మంత్లీ మంత్లీ ఫోర్టీన్ థౌసండ్ చొప్పున కడదాం అనుకుంటున్నాను. సో ఈ మంత్లీ మంత్లీ ఫోర్టీన్ థౌసండ్ చొప్పున కట్టాలనుకున్నది వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత టెన్ పర్సెంట్ పెరుగుతుంది. అంటే fourteen thousand plus fourteen hundred, ten percent కదండి మనం పెంచేది ఎంత, టెన్ పర్సెంట్ పెంచుతున్నాం. సో పదిహేను వేల నాలుగు వందలు step up ten percent every year, yearly అండి, మంత్లీ కాదు ఇది, మంత్లీ మంత్లీ పెరగదు, ఇయర్లీ టెన్ పర్సెంట్ పెరుగుతుంది అంతే. మీ మీరు కట్టే దాని మీద ఒక టెన్ పర్సెంట్ పెరుగుతుంది. అంటే ఫస్ట్ ఇయర్ అంతా పద్నాలుగు వేలు కడతారు, సెకండ్ ఇయర్ అంతా పదిహేను వేల నాలుగు వందలు కడతారు, ఆ తర్వాత మళ్ళీ టెన్ పర్సెంట్, మళ్ళీ పదిహేను వేల నాలుగు వందల మీద మళ్ళీ టెన్ పర్సెంట్, అలాగా ప్రతి సంవత్సరం టెన్ పర్సెంట్ పెరుగుతూ వెళ్తుంది. అలా పెరిగితే ఒకసారి క్యాలిక్యులేట్ కొడుతున్నాను చూడండి, నేను స్టెప్ అప్ పెట్టాను, స్టెప్ అప్ పెట్టి నేను టెన్ పర్సెంట్ పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే ఫైవ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, సిక్స్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, లేదా దీన్ని డిజేబుల్ కూడా చేసేయచ్చు. స్టెప్ అప్ ఏమవుద్ది సార్, నేను పదిహేను సంవత్సరాలు పద్నాలుగు వేలు కడతాను అని కూడా అనుకోవచ్చు. సో నేను టెన్ పర్సెంట్ పెట్టుకున్నాను, ఎందుకంటే నా జీతం పెరుగుతుంది, నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరగడానికి ఛాన్స్ ఉంది. ఓకే, సో పెట్టి నేను క్యాలిక్యులేట్ కొట్టాను. ఇప్పుడు చూడండి ఎంత వచ్చిందో, కోటి యాభై ఐదు లక్షలు. Can you imagine? మనం ఇక్కడ పెట్టింది ఎంతో తెలుసా అండి, యాభై మూడు లక్షలు మాత్రమే. మనం ఇక్కడ చేసిన ఇన్వెస్ట్మెంట్ అనేది కేవలం యాభై మూడు లక్షలు. మనకొచ్చిన ఇంట్రెస్ట్ ప్రత్యేకంగా కోటి రెండు లక్షలు అండి. ఒక కోటి వేసుకోండి, రెండు లక్షలు ఏముంది కానీ కోటి రూపాయలు ఇంట్రెస్ట్ వచ్చింది. ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుందో చూడండి. మీకు ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకే నేను మ్యూచువల్ ఫండ్స్ గురించి ఈ మధ్యన కొత్తగా మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. బట్ మ్యూచువల్ ఫండ్స్ వీడియోస్ ఎవరు చూడట్లేదు. సో అది మీ ఇంట్రెస్ట్ అనుకోండి, నేనైతే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. So that's your choice. మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి, లైఫ్లో బాగుపడాలి అనుకుంటే డెఫినెట్గా నేర్చుకుంటారు. సో ఇందులోనే లంసమ్ కూడా ఉంటుంది అండ్ ఇందులోనే ఎస్డబ్ల్యూపీ క్యాలిక్యులేటర్ కూడా ఉంటుంది. వీటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ఏంటంటే వీడియో లెంత్ పెరిగిపోతుందండి. సో డెఫినెట్గా ఇవి ఎలా అనిపించాయి, సో వీటి గురించి కూడా మీకు కావాలి. లంసమ్ అంటే ఏంటి, ఎస్డబ్ల్యూపీ క్యాలిక్యులేటర్ దేనికి ఉపయోగిస్తారు, లైఫ్లో మనం ఒక స్థాయికి వెళ్ళి స్థిరపడిన తర్వాత మనం ఏం చేయకుండా మన అమౌంట్ని ఒక చోట పెట్టుకుంటే అది మనకి మంత్లీ మంత్లీ ఎలా రిటర్న్స్ ఇస్తుంది, మనం మన తరం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మన పిల్లల తరానికి ఎలా ఉపయోగపడుతుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎస్డబ్ల్యూపీలో ఉంటుందండి. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయమంటే అది కూడా ఒక రోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Okay, so sir sixty lakh అనేది చాలా పెద్ద గోల్ సార్, లేదంటే నాకు ఆల్రెడీ ఇల్లు ఉంది సార్, సో నేను కార్ తీసుకుందాం అనుకుంటున్నానండి. సో కార్కి గోల్ సెట్ చేసుకుందాం. ఆన్ ఆన్ యావరేజ్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్ పెట్టి ఒక కార్ తీసుకుందాం అనుకుంటున్నారు మీరు. ఓకే, ఎన్ని సంవత్సరాల్లో? ఫైవ్ ఇయర్స్లో. మీకు ఫైవ్ ఇయర్స్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కావాలి. Estimated return fifteen to eighteen percent వేసుకోవచ్చండి, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ కదా. సో ఫైవ్ ఇయర్స్లో ఈజీగా మార్కెట్ ఎంత దారుణంగా ఉన్నా సరే at least fifteen to eighteen percent return ఇస్తుందండి. నేను ఆన్ ఆన్ యావరేజ్ సిక్స్టీన్ తీసుకుంటున్నాను, ఇక్కడ సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్ తీసుకుంటున్నాను. అంటే sixteen percent sixteen percent returns వచ్చే మ్యూచువల్ ఫండ్స్లో నేను పెట్టుబడి పెడతాను. ఓకే, సో సిక్స్టీన్ పర్సెంట్ తీసుకున్నాను. నేను ఇన్ఫ్లేషన్ ఇక్కడ కన్సిడర్ చేయట్లేదు, ఎందుకు అంటే జస్ట్ ఫైవ్ ఇయర్సే నా గోల్, ఫైవ్ ఇయర్స్. లేదు సార్ నేను ఇన్ఫ్లేషన్ తీసుకుంటాను అంటే మీరు ఇన్ఫ్లేషన్ తీసుకుని మీరు ఇక్కడ టూ టు త్రీ పర్సెంట్ పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అండి అది, దీంట్లో ఏం ఇబ్బంది ఉండదు. బట్ నేను ఇన్ఫ్లేషన్ కన్సిడరేషన్లోకి తీసుకోవట్లేదు, తీసుకోకుండా క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాను. క్యాలిక్యులేట్ చేసుకుంటే నాకు ఫైవ్ ఇయర్స్లో మంత్లీ మంత్లీ నేను twenty seven thousand five hundred కడితే నాకు ఫైవ్ ఇయర్స్లో నా గోల్ అనేది నేను అచీవ్ అయిపోతాను. మీరు ఇక్కడ ఇక్కడ ఒక చిన్న డిసడ్వాంటేజ్ గమనించారా? టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అండి? పదహారు లక్షలు. టోటల్ రిటర్న్స్ అంటే మీకు వచ్చిన వడ్డీ కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు మాత్రమే, అంటే సగమే వచ్చింది. ఎందుకని? మీ పీరియడ్ తగ్గిపోయింది. మీరు ఎప్పుడైతే తక్కువ సంవత్సరాలు మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారో అప్పుడు మీకు వచ్చే రిటర్న్ కూడా తగ్గిపోతుంది. లాంగ్ టర్మ్లో వెల్త్ క్రియేషన్ జరుగుతుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదేనండి. ఇదే మీరు ఇక్కడ టెన్ ఇయర్స్ పెట్టారనుకోండి, ఇక్కడ టెన్ ఇయర్స్ పెడితే ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి, ఫోర్టీన్ ల్యాక్ వచ్చింది చూసారా? ఇక్కడ ఒకటి గమనించారా? టోటల్ ఇన్వెస్ట్మెంట్ టెన్ ల్యాక్సే, బట్ రిటర్న్స్ పద్నాలుగు లక్షలు వచ్చింది, టోటల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్ కదండి. సో మీరు పెట్టిన పెట్టుబడి మినిమం టు మినిమం డబల్ అవ్వాలంటే అట్లీస్ట్ ఏడు సంవత్సరాలన్నా ఆగాలండి. సెవెన్ ఇయర్స్ ఆగితే తప్ప, సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అంటే మీరు తీసుకునే దాన్ని బట్టి, ఇన్ఫ్లే మీ ఆర్ఓఐ ఎలా ఉంది అనే దాన్ని బట్టి కూడా ఇది డిపెండ్ అయ్యి ఉంటుందండి. దాదాపుగా సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ మీరు ఆగగలిగితే అప్పుడు మాత్రమే మీ క్యాపిటల్ అనేది డబల్ అవుతుంది. మీరు పెట్టిన పన్నెండు లక్షలు ఏదైతే ఉందో ఇంకొక పన్నెండు లక్షలు మీకు వడ్డీ వస్తుంది. Okay, minimum seven to eight years అండి. Seven to eight years is the minimum goal in mutual funds. సిప్లో ఎప్పుడు కూడా అలా ఉంటేనే బాగుంటుంది. సో మంత్లీ మంత్లీ మీరు ఎంత దాయాలి? మీరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఎయిట్ ఇయర్స్లో కారు కొనాలనుకుంటున్నారు. సో అలా అయితే మీరు ఎందుకని ఎయిట్ ఇయర్స్ పెట్టుకున్నారు? యాక్చువల్గా అయితే మీరు ఫైవ్ ఇయర్స్ అనుకున్నారు. ఫైవ్ ఇయర్స్ అనుకుని క్యాలిక్యులేట్ చేసుకుంటే మీరు ఇక్కడ కట్టవలసిన అమౌంట్ పెరిగిపోయింది ఇరవై ఏడు వేలు, అండ్ మీకు వచ్చే రిటర్న్ కూడా తగ్గిపోయింది. సో మీ గోల్ ఏముండాలంటే మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ అండ్ మీకు వచ్చే రిటర్న్స్ అంటే మీకు వచ్చే వడ్డీ రెండు అట్లీస్ట్ ఈక్వల్గా ఉండాలి, సమానంగా ఉండాలి. లేకపోతే అటువంటి ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఇబ్బందికరమైన ఇన్వెస్ట్మెంటే. సరే ఇక్కడ ఊరికి నేను ఎనిమిది లక్షలు వచ్చింది కదండి ఇబ్బంది అంటారు ఏంటండి అనుకోవద్దు. మనం ఎయిట్ ఇయర్స్ మనం ఫైవ్ ఇయర్స్ కడుతున్నామంటే దానికి రిటర్న్ బాగుండాలి. So seven to eight years పెట్టుకోండి. నేను ఎయిట్ ఇయర్స్ పెడితే ఇక్కడ పన్నెండు లక్షలు రిటర్న్ వచ్చింది అండ్ పన్నెండు లక్షలు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. ఓవరాల్ గా నాకు half of the amount interest కింద వచ్చేసింది. సో ఈ ఇరవై ఐదు లక్షల్లో కేవలం నేను కట్టింది పన్నెండు లక్షలు మాత్రమే, మిగతా పన్నెండు లక్షలు నాకు మార్కెట్ ఇచ్చింది. సార్ పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అంటే పదమూడు వేలు నేను మంత్లీ మంత్లీ కడితే వస్తుందా? ఒకసారి మళ్ళీ సిప్ క్యాలిక్యులేటర్లోకి వెళ్ళండి. సో పదమూడు వేలు నేను ఇక్కడ తీసుకుంటున్నాను. పదమూడు వేలు తీసుకుని మీకు ఇక్కడ ఇంకొక బ్యూటీ కూడా చూపిస్తాను చూడండి. పదమూడు వేలు తీసుకుంటున్నాను. ఎక్స్పెక్టెడ్ రిటర్న్ నేను అక్కడ సిక్స్టీన్ పర్సెంట్ ఎంటర్ చేశానండి. చూసారు కదా, ఇంకో సిక్స్టీన్ పర్సెంట్ ఎంటర్ చేశాను కదా. సో ఎన్ని ఇయర్స్? ఎయిట్ ఇయర్స్ కదా అండి. ఇక్కడ ఒక బ్యూటీ చూపిస్తాను చూడండి. మామూలుగా క్యాలిక్యులేట్ చేస్తే మీకు ఇరవై ఐదు లక్షలు వచ్చింది, ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ పన్నెండు వేల తొమ్మిది వందలు ఉంటే మనం ఇక్కడ పన్నెండు వేల తొమ్మిది వందలు ఉంటే మనం పదమూడు వేలు తీసేసుకున్నాం రౌండ్ ఫిగర్. సో ఇరవై ఐదు లక్షలు వచ్చింది. ఇక్కడ కూడా మీరు స్టెప్ అప్ పెట్టుకున్నారనుకోండి, ఈ ఎయిట్ ఇయర్స్ మీరు స్టెప్ అప్ పెట్టుకుంటే టెన్ పర్సెంట్ కానీ ఫైవ్ పర్సెంట్ కానీ సిక్స్ పర్సెంట్ కానీ మినిమం టెన్ పర్సెంట్ పెట్టుకుంటే it's a good one అండి. పెద్ద అమౌంట్ కూడా కాదు యాక్చువల్గా అయితే. టెన్ పర్సెంట్ మీకు ఎలాగా ఇంక్రిమెంట్ ఉంటుంది మీ జాబ్లో అనుకుంటే టెన్ పర్సెంట్ పెట్టుకోండి. లేదు సార్ మా జాబ్ అంతంత మాత్రం జాబ్ అండి అనుకుంటే ఫైవ్ పర్సెంటే పెట్టుకోండి. ఫైవ్ పర్సెంట్ పెట్టుకుని ఏది స్టెప్ అప్ ఇయర్లీ ఇయర్లీ మీరు కట్టే సిప్ అమౌంట్ ఏదైతే ఉంటుందో దాని మీద ఒక ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పెట్టి నేను క్యాలిక్యులేట్ చేశాను. చూడండి ఇరవై తొమ్మిది లక్షలు వచ్చిందండి. నేను ఫైవ్ పర్సెంట్ పెట్టడం వల్ల, అదే టెన్ పర్సెంట్ పెడితే ఇంకా ఎక్స్ట్రాడినరీ రిటర్న్స్ వస్తాయి చూడండి, ముప్పై మూడు లక్షలు. మీరు చేసేది ఎయిట్ ఇయర్సే, ఇక్కడ ఏదైతే ఎయిట్ ఇయర్స్ అనుకున్నారో అదే ఎయిట్ ఇయర్స్ చేస్తున్నారు. బట్ ఇక్కడ వచ్చేది ఇరవై ఐదు లక్షలు కాదు ముప్పై మూడు లక్షలు. అంటే మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ అనేది పదిహేడు లక్షలు అండ్ ఎక్స్పెక్టెడ్ రిటర్న్ అనేది పదిహేను లక్షలు. సో దాదాపుగా సగం సకానికి సగం వచ్చేసింది. So thirty three lakhs save చేస్తున్నారు. సేమ్ ఎయిట్ ఇయర్స్, ఏం పెరగలేదండి, టైం పీరియడ్ ఏం పెరగలేదు. మీరు చేసిందల్లా ఇక్కడ స్టెప్ అప్ పెట్టుకున్నారు అంతే. స్టెప్ అప్ పెట్టుకోలేదు, నార్మల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. స్టెప్ అప్ పెట్టుకున్నారు, థర్టీ త్రీ ల్యాక్స్ వస్తుంది. అర్థమైందా అండి? సో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది కాబట్టి, డెఫినెట్గా ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతుంది కాబట్టి మీ స్టెప్ అప్ అనేది ఎనేబుల్ చేసుకోండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఫిన్విరాజ్ డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళి క్యాలిక్యులేటర్స్లో సిప్ క్యాలిక్యులేటర్, goal calculator ఉంటుంది. సో గోల్ క్యాలిక్యులేటర్కి వెళ్ళి మీ గోల్ ఏంటి, ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారా, కార్ కొనుక్కుందాం అనుకుంటున్నారా, లేదా మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం మీరు కొంత అమౌంట్ దాయాలనుకుంటున్నారు. సపోజ్ మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం మీకు ఒక టెన్ ల్యాక్స్ కావాలి. సో ఎప్పటి వరకు మీ పిల్లలు ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నారు. సో వాళ్ళు ఇంజనీరింగ్కి వెళ్ళేటప్పటికంటే ఒక సెవెన్ ఇయర్స్కి కావాలి మీకు. సో వాళ్ళు ఇంజనీరింగ్కి వెళ్ళేటప్పటికి మీకు ఒక టెన్ ల్యాక్స్ దాద్దాం అనుకుంటున్నారు. సో సెవెన్ ఇయర్స్లో కావాలి. ఎక్స్పెక్టెడ్ రిటర్న్ వచ్చి ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టుకున్నారు. మీరు ట్వెల్వ్ పర్సెంట్ కూడా పెట్టుకోవచ్చు. నేను on on average fifteen to eighteen percent పెట్టుకుంటానండి. నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను మార్కెట్ నుంచి. ఎక్కువ ఇచ్చిందా వెల్ అండ్ గుడ్, బట్ తక్కువ ఇస్తే బాధపడతాం. అందుకనేసే నేను మినిమం టు మ్యాక్సిమం నేను ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మధ్యలోనే పెట్టుకుంటానండి. సో నేను ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టుకున్నాను. ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టి నేను క్యాలిక్యులేట్ చేయమన్నాను. సో మంత్లీ మంత్లీ నేను ఆరు వేల ఏడు వందల చొప్పున కడితే సో మా పిల్లలు ఇంజనీరింగ్కి వెళ్ళేటప్పటికంటే నెక్స్ట్ సెవెన్ ఇయర్స్లో నేను ఈ టెన్ ల్యాక్స్ గోల్ అనేది నేను అచీవ్ చేయగలుగుతాను. సో నేను ఇక్కడ దాచుకున్న అమౌంట్ వచ్చి five lakh seventy thousand and నాకు మార్కెట్ ఇచ్చిన రిటర్న్ అంటే వడ్డీ నాలుగు లక్షల ముప్పై వేలు, నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేలు, నాలుగు లక్షల ముప్పై వేలు వేసుకోండి. సో ఓవరాల్గా నేను టెన్ ల్యాక్స్ అనేది సెవెన్ ఇయర్స్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చే ఫండ్లో నేను సిప్ చేయగలిగితే, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయగలిగితే నేను ఈ టెన్ ల్యాక్స్ అనేది నేను సెవెన్ ఇయర్స్లో రీచ్ అవ్వగలను. నేను నేను దాయవలసింది ఎంతండి? సిక్స్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అంటే సెవెన్ థౌసండ్ వేసుకోండి కొంచెం అటు ఇటులో. సో సెవెన్ థౌసండ్ దాయగలిగితే నేను రీచ్ అయిపోతాను ఈ గోల్. అండ్ ఇంకొకటి స్టెప్ అప్ కూడా పెట్టుకోండి. మీరు మీరు ఇక్కడ సెవెన్ థౌసండ్ పెట్టుకున్నారు, సెవెన్ థౌసండ్ పెట్టుకోవడమే కాదు స్టెప్ అప్ కూడా పెట్టుకోండి. స్టెప్ అప్ పెట్టుకుని మీరు సెవెన్ ఇయర్స్ కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ ఇయర్స్ అవునా అండి? సో సెవెన్ ఇయర్స్లో పెట్టుకుంటే మీరు అనుకున్న గోల్ కంటే టెన్ టెన్ ల్యాక్ కంటే కూడా ఎక్కువ వస్తుంది మీకు. ఇక్కడ థర్టీన్ ల్యాక్స్ వస్తుంది స్టెప్ అప్ పెట్టుకుంటే. సో స్టెప్ అప్ మర్చిపోకుండా పెట్టుకోండి. సో ఒకవేళ ఇన్ కేస్ ఇప్పటికే ఎవరైనా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకోండి. స్టెప్ అప్ పెడితే ఎంత వస్తుంది, పెట్టకుండా క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్యాలిక్యులేటర్స్ మీకు S I P calculator and goal calculator రెండు కూడా ఫిన్విరాజ్ డాట్ కామ్ వెబ్సైట్లో ఉంటాయి. తప్పకుండా మీ గోల్స్ని సెట్ చేసుకోండి. ఓకేనా అండి? సో వీడియో ఎలా ఉంది, ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Okay, thank you, thank you so much.